నేను డాక్టర్ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము శని వక్రగతి గురించి మనం సశాస్త్రీయమైనటువంటి విధానంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము శని కుంభరాశి నుండి మకర రాశికి అంటే వెనక రాశిలోనికి ద్వారా వ్యవహారం నడిపిస్తున్నారు కానీ మీకు దాని గురించి మళ్ళీ వెనక మకర రాశిలోకి వచ్చారని మీరు భ్రమపడాల్సిన పని లేదండి ఆయన కుంభంలోనే ఉంటారు అంటే వ్యవహార దృష్టి మాత్రం వెనకాల ఉన్నటువంటి మకర రాశిలోనికి వస్తోంది అక్కడి నుంచి ఆయన వ్యవహారాలన్నీ నడిపిస్తూ ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు మనకి మా ఇది అయిపోయినటువంటి నిజానికి జూన్ ముప్పయో తారీఖున ఆయన ప్రవేశం జరిగింది అప్పుడే మూడు నాలుగు రోజులు గడిచిపోయింది కానీ నేను నిజానికి ఇది ఈ చెయ్య ఈ వీడియో చేయాలనుకోలేదు కానీ చాలామంది ఈ మా అనుయాయులు ఉంటారు కదా చాలామంది యూట్యూబ్లో చూశామండి ఇది చూశాము వారు ఒక రకంగా చెప్పారు వీరు ఒక రకంగా చెప్పారు ఇదంతా చాలా కన్ఫ్యూజ్గా ఉందండి అది కాదు మాకు మీ మీద నమ్మకం కాబట్టి మీరు చెప్పినట్టయితే మాకు నమ్మకం కాబట్టి మీరు చెప్తే బాగుంటుంది అని చెప్పేసి వందల సంఖ్యలో పైనే వచ్చినాయి నాకు ఫోన్లు అందుచేత నా నా స్టైల్లో నా పరిజ్ఞానం సహకరించిన మేరకు చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను అయితే ఇక్కడ ముప్పై తారీఖున జూన్ ముప్పై నుండి ప్రారంభం చేశారు వక్రంలోకి అంటే మకరంలో నుంచి చేయడం ప్రారంభం చేశారు ఆయన జూన్ జూలై ఆగస్టు సెప్టెంబరు అక్టోబరు నవంబర్ నవంబర్ నెలలో పదిహేనో తారీఖు వరకు మకరం నుండే అంటే వక్రగతిలో నుండి ఆయన వ్యవహారం అంతా నడిపిస్తూ ఉంటారు ఈ తద్వారా అసలు ఈ వక్రం అంటే ఏమిటి అనేటువంటి మనం తీసుకున్నట్టయితే ఏ గ్రహము కూడా వక్రగతి వక్రంగా నడవదండి అన్ని సక్రంగా నడుస్తాయి అంటే వాటి వాటికి ఉన్నటువంటి పరిధి కక్ష్య ఏదైతే ఉందో ఆ కక్షలో అన్నీ ఐదు గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటుంది అవి ఈ కుజ బోధ గురు శుక్ర శని ఐదు గ్రహాలకే రాహుకేతులు ఛాయాగ్రహాలు ఇక సూర్య చంద్రులు అయినట్టయితే అవి మండల మండల గ్రహాలు అంటారు అందుచేత సూర్యుడికి చంద్రుడికి వక్రగతి ఉండదు రాహుకేతులు ఛాయాగ్రహాలు కాబట్టి వాటికి వక్రగతి ఉండదు ఉన్నటువంటివన్నీ కూడా ఈ తారాగ్రహాలకు మాత్రమే అంటే తారాగ్రహాలు చుట్టుకున్నా కదండి ఇప్పుడు కుజ బుధ గురు శుక్ర శని ఈ ఐదు గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటూ ఉంటుంది అయితే వీటి గ్రహ వీటి యొక్క కక్ష్య అంటే ఓర్బిట్ మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఓర్బిట్ అంటాము దీన్ని ఈ కక్షలో పరిభ్రమించేటప్పుడు అది ఏమవుతుందంటే ఈ దీని వేరు వేరు సైజుల్లో ఉంటాయి అవి అంచేత ఈ చిన్న ఓవర్బిట్లో అదే చిన్న కక్షలో తిరిగేటటువంటిది చాలా స్పీడ్గా తిరుగుతూ ఉంటుంది పెద్దది ఒకసారి ఎక్కువ కక్షలో ఉన్న తిరిగేటటువంటిది ఇది చిన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళిపోయింది ఇది మెల్లిగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇది వెనకబడినట్టు ఉంటుంది ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది మీకు ఇంకా ఉదాహరణకు చెప్పాలి అంటే మనం చిన్నప్పుడు ట్రైనో బస్సు ఎక్కడ ఎక్కి ఏదో ఊరు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాము ఆ సందర్భంలో మనం కిటికీ పక్కన కూర్చునేవాళ్ళం కిటికీ పక్కన కూర్చొని కిటికీలోంచి బయటికి చూసేవాళ్ళం ఆ బయటికి చూసినప్పుడు మనకి మన చిన్నపిల్లవాళ్ళం కదా మనకి అంత దృష్టి ఉండదు వాటిని అలా చూస్తూ ఉంటే ఆ పొలాలు ఆ చెట్లు ఆ టెలిఫోన్ తీగలు ఆ కరెంటు స్తంభాలు ఆ కొండలు గుట్టలు ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా మనకి గోచరిస్తుంది గోచరిస్తుందే కానీ అవి ఎక్కడికి కథలు అక్కడే ఉంటాయి మనం జరిగేది ఏంటంటే మనం ముందు జరుగుతున్నాం మనం ముందుకు జరుగుతున్నాం ట్రైన్లోనో బస్సులోనో అవి వెనక్కి వెళ్ళినట్టుగా మనకి భ్రమ భ్రాంతి అంతే ఇది కూడా ఈ వక్రగతి అనేది కూడా అంతే ఏ గ్రహమో వెనక్కి తిరగటం ముందుకు తిరగటం అని ఉండదు లేకపోతే కొన్ని గ్రహాలకి అతిచారం అని కుజుడు లాంటి గ్రహ కుజ గ్రహానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో స్తంభన అని ఉంటూ ఉంటాయి దాని గురించి ఇప్పుడు అక్కరలేదు మనం వక్రగతి వక్రగతి గురించి చెప్పుకుంటున్నాము కాబట్టి ఇప్పుడు శనీశ్వరుని యొక్క వక్రగతి నుంచి గురించి మనం చెప్పుకుంటున్నాం ఆయన కుంభం నుంచి మకరంలోనికి వక్రగతి ద్వారా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సుమారుగా నూట నలభై రోజులు జరుగుతోంది ఈ నలభై రోజులు ఈ నూట నలభై రోజుల్లో ఏ ఏ రాసులు వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇప్పుడు నిజానికి మొన్నటి వరకు జన్మంలో అంటే కుంభరాశిలో జన్మంగా ఉండేది అక్కడ శుభ ఫలితాలను ఇవ్వజాలడు ఆయనకి ఇప్పుడు మకరంలోకి వచ్చాక ఏమైంది అంటే ఆయనకి పన్నెండో స్థానంలో ఉన్నట్టుగా లెక్క కుంభానికి మకరము పన్నెండో స్థానం అవుతోంది కాబట్టి పన్నెండో స్థానంలో మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలడు మనవరకు ఆయనకి జన్మంలో ఉన్నాడు అప్పుడు ఇవ్వలేదు ఇప్పుడు ఇవ్వలేదు ఇంకా కర్కాటక రాశి వారి యొక్క శని యొక్క సప్తమ స్థానంలో శని సంచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు మనము శాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం సప్తమ స్థానంలో శని శుభ ఫలితములు నెయ్యే జాలడు ఇక్కడ ఆ ఫలితాలు ఆ శుభ ఫలితాలు ఇవ్వడు కాబట్టి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏంటి అవి ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని సశాస్త్రీయంగా మనం చెప్పుకుందాం వ్యాధి పీడాం ప్రవాసంచ అంతః కే క్లేశం మహద్భయం అర్ధనాశం మనస్తాపం సప్తమస్థాన ఏడవ స్థానంలో అంటే ఇప్పుడు మనకి కర్కాటకం నుంచి మకరం ఏడవ స్థానం అవుతుంది ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు మకరంలో ఏడవ స్థానంలో సంచారం వల్ల కలిగే ఫలితం ఇప్పుడు మనం శ్లోకంలో ద్వారా చెప్పారు మనం ఇప్పుడు తాత్పర్యం చూస్తాం తెలుసుకుందాం శాంత్రి అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది వారే చాలామంది ఉన్నారు నూటికి తొంభై తొమ్మిది మంది శాంత్రీటు అర్థం కానివారే కాబట్టి దాని తాత్పర్యాన్ని మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం వ్యాధి కొంచెం అనారోగ్యం చేసే పరిస్థితి ఉంది దూర ప్రదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది అలాగే మనోవిచారం మహాభయం ధనం నష్టము కుటుంబ చిక్కులు మొదలైనటువంటి చిరు ఫలితాలన్నీ కూడా జరిగేటటువంటి అవకాశం ఈ సప్తమ స్థానంలో శని సంచారం వల్ల వచ్చేటువంటి అవకాశం అందుచేత మనము ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగాని ఈ నవగ్రహాలని ప్రార్థించండి ఒక రోజుక ఐదు నిమిషాలు మీ నోటికి కనుకొస్తే ఐదు నిమిషాలు కూడా టైం పట్టదని తొమ్మిది శ్లోకాలు చదువుకోవటానికి ఆ విధంగా ప్రయత్నం చేయండి వారంలో ఒక్కరోజైనా నూట ముప్పై తొమ్మిది రోజులు ఈ మకరంలో సంచారం చేసేటప్పుడు మాత్రమే వరకే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ప్రయత్నాలు ఈ చెప్పుకుంటున్నటువంటి విషయము అందుచేత ఇప్పుడు మీరు ఈ యొక్క నవగ్రహాలు ప్రార్థన చేసుకోండి నవగ్రహాలను ఎప్పుడూ మార్కండి అవే మనకి మన ఈ యొక్క తలరా తలరాతని అమలు చేసేటటువంటి కాబట్టి ఆ విధంగా చేయండి ఈ లోపల కనుక శని త్రయోదశి లాంటి వస్తే చక్కగా మీరు తైలాభిషేకం చేయించుకోండి లేదు నువ్వులు బట్ట ఇవి ఏ శనివారం అన్నీ ఇవ్వచ్చు మీరు నువ్వులు కాస్త నల్లబట్ట ఒక చిన్న మొక్క కలిసి ఏదో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి ఈ నువ్వులు దానానికి కొంచెం ఏ తీసుకుంటారు వాళ్ళు ఎందుకంటే మన కష్టాలన్నీ ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పడాలి అయితే బ్రాహ్మడు పడతాడా అంటే బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి అదృష్టం అనండి లేకపోతే దేవుడిచ్చిన వరం అనండి ఏంటంటే మీ యొక్క కష్టాన్ని స్వీకరించగలడు దాన రూపంలో తీసాన్ని అనుభవించాలంటే వాడి కర్మ వాడు దానికి పరిష్కారం చేసుకుని వదిలించుకునే శక్తి వాడికి భగవంతుడు ఇచ్చాడు ఆ బ్రాహ్మణుడికి భగవంతుడు ఇచ్చాడు నీ యొక్క కష్టాలని భరించి దాన్ని వదిలించుకోవడం కూడా ఆ బ్రాహ్మణుడికి ఇచ్చాడు ఆయన దానికి సహస్ర గాయత్రి ఏదో చేసుకోవాల్సి ఉంటాయి అవన్నీ చేసుకోవాలి ఆ సహస్ర గాయత్రి చేయాలంటే ఒక రోజు పట్టచ్చు ఒక ఐదు ఆరు గంటలు పట్టచ్చు ఆయన అక్కడే కూర్చుంటాడు ఇంకా ఆ రోజు ఏ పని చేయడం కుదరదు కాబట్టి నీ దగ్గర ఇచ్చిన డబ్బులే ఆ రోజు అతనికి ఆధారం అవుతుంది ఆ చేత బ్రాహ్మడికి ఇవ్వటం అనేటువంటిది ఒక దేవుడికి ఒక దే దైవత దైవ దు దేవ అంటే దేవుని యొక్క ప్రతినిధికి ఇచ్చినట్టుగా మీరు భావించుకోండి బ్రాహ్మడికి ఇవ్వటం చాలా ఉత్తమం ఆ విధంగా వచ్చి విడిపించుకోండి ఆ మీరు యొక్క ఆ కష్టాల నుంచి మీరు బయటపడండి ఆయన తగ్గించుకుని ఆయన చేయకపోతే ఆయన కర్మ ఆయన అనుభవిస్తారు ఆ పరిష్కారం చేసుకుని ఈ శని మీరు పడుతున్న దానం తీసేసుకుని తీసుకుంటే సరిపడదండి తీసుకుని ఆయన ఏది పరిష్కారం చేసుకోకపోతే తను అనుభవిస్తాడు బ్రాహ్మణుడు తీసుకుని అది వదిలించుకుంటే అవి కృష్ణార్పణం ఆయనకే ఉండవు ఈ అవకాశం బ్రాహ్మణుడికి ఉంది కాబట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి శుభం భూయాదు